ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తాను. అందరూ దేవుని కృపలో క్షేమంగా భద్రంగా ఉన్నారని భావిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాకరుణ తండ్రి, మహోన్నతుడైన దేవా, నీ ఘనమైన అతిశ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి స్తోత్రాలు. నీవే గొప్ప దేవుడు, దేవదేవుడు, సర్వలోకానికి మహారాజు అన్నారు తండ్రి. మా జీవితంలో మరొక దినాన్ని అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభు. ఇదిగో తండ్రి, మీ జీవ గ్రంథంలో మాటలు మేము చెప్పుకోవడానికి సిద్ధపరచుగా మాకు అవసరమైన జ్ఞానాన్ని, వివేకాన్ని, పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు మెండుగా దయచేయమని, కృపలో భద్రపరచమని పరిశుద్ధ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనలు నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రియమైన దేవుని వర్లరా, ఈరోజు ఆసాపు గారు రాసిన కీర్తన దైవ ధ్యానాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం నుంచి ఏడో వచనం వరకు, ఎనిమిదో వచనం వరకు కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆసాపు గారు నిన్నటి దినాన మనం డెబ్బై ఏడో కీర్తన చెప్పుకున్నాము. మరి ఆయన యొక్క ప్రార్థన జీవితం, దేవుని యెడల ఆయనకున్న గొప్ప విశ్వాసము, ప్రతి పరిస్థితిలో కష్టాల్లో కూడా ఆయన దేవుని మీద విశ్వాసము ఆ సడలలేదు. ఆయన విశ్వాసంలో బలవంతుడుగా ఉన్నాడు. మనం కూడా అలా ఉండాలని తెలుసుకున్నాం. ఈ రోజుని డెబ్బై ఎనిమిది కీర్తన రెండో వచనం నుంచి ఎనిమిది వరకు మనం చదువుకుందాం. ఆయన అంటున్నారు, నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములు నేను తెలియజెప్పేదను, మాకు తెలి తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆసాపు గారు దావీదు గారి యొక్క పరిపాలనలో దేవాలయంలో ఒక మంచి గాయకుడిగా, గాయక బృందానికి నాయకుడిగా దేవుని ధ్యానిస్తూ ఆయన సన్నిధిలో వాడబడిన గొప్ప దైవజనుడు. అటువంటి దైవజనుడు దేవుడు ఇశ్రాయేలీయులకి చేసిన గొప్ప కార్యాలని, మహత్ కార్యాలని, ఆ ఇశ్రాయేలు యొక్క పితరులను దేవుడు ఏర్పరచుకున్న విధానమును, అలాగే ఐగుప్తు దేశంలో మోషే, అహరోను, మిర్యాము నాయకత్వంలో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఎలా విడిపించాడు, ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎన్ని అద్భుత కార్యాలు జరిగించాడు అని ఆయన వివరిస్తూ మరి వారు చేసిన తిరుగుబాటును ఆ యొక్క విశ్వాస ప్రయాణంలో ఐగుప్తు నుంచి కనాను దేశానికి వచ్చినప్పుడు మరి ఆ వారు మార్గంలో చేసిన అవిశ్వాసపు పాపాలను దేవుడు ఎలా సహించాడు, దేవుడు ఎలా శిక్షించాడు, దావీదు గోత్రంలో ఉన్న దావీదుని ఎలా ఎన్నుకున్నాడు అనే విషయాల్ని చాలా విపులంగా ఈ యొక్క అధ్యాయంలో వివరించడం జరిగింది. మనమైతే కొన్ని విషయాల్ని ఒక ఏడు వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
నేను నోరు తెరిచి ఉపమానం చెప్పేదను, పూర్వకాల గూఢవాక్యం నేను తెలియజెప్పేదను, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను అని చెబుతూ నాలుగో వచనంలో చాలా అద్భుతమైన విషయాల్ని తెలియజేస్తున్నాడు. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండగా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరముల్లో పుట్టబో పిల్లలు దానిని ఎరిగినట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకుండా ఉండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గలి గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లు ఆయన యాకోబు సంతతికి శాసనములు నియమించును, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రం అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు వాటిని తెలపవాలని వారికి ఆజ్ఞాపించెను. ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటాడో, దేవుని కార్యాలని జ్ఞాపకం ఉంచుకుంటారో, ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఆయన కార్యాలను నెమరు వేసుకుని ఉంటారో వారు ఎల్లప్పుడూ దేవుని యొక్క గొప్ప కార్యాలను వివరిస్తూనే ఉంటారు. ఇక్కడ ఆయన అంటున్నారు ఆసాపు గారు, యెహోవా స్తోత్ర స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యమును కార్యములను దాచకుండగా ఈ యొక్క తరానికి, ఈ తరంలో ఉన్న పిల్లలకు మేము తెలియజెప్తున్నాం అన్నారు. మనము కూడా యేసుక్రీస్తు వారు మనకిచ్చిన రక్షణను, మన జీవితాలను ఒకప్పుడు ఎలా జీవించాము, ఇప్పుడు ఎలా జీవిస్తున్నాము, మన జీవిత ప్రమాణాల్లో ఏం మార్పు వచ్చింది, మన యొక్క నైతిక ప్రవర్తనలో ఏం మార్పు వచ్చింది, దేవుడు నన్ను ఎలా మార్చుకున్నాడనే విషయాల్ని మన పిల్లలకు చెబుతూ ఉండాలి ప్రియులారా. మనము మన పిల్లలకి ఇవ్వాల్సిన గొప్ప ఆత్మీయ ఆస్తి ఏంటంటే, గొప్ప ఆస్తి ఏంటంటే దేవుని యందు భయభక్తులు, ఆయనకి సాక్షిగా జీవించడం ప్రియులారా. చూడండి, ఆయన ఐదో వచనంలో అంటారు, రాగల తరంలో పుట్టబో పిల్లలు దాన్ని ఎరిగినట్లు, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లు, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలు మరవక ఉండి ఆయన జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఏడో వచనంలో, మీరు మీ పిల్లలకు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, పడుకున్నప్పుడు మీరు దేవుని కార్యాలను వివరించాలి. పస్కా పండుగ గురించి చెప్పాలి, దేవుడు ఎలా విడిపించాడని. ఇలా అనేకమైన గొప్ప కార్యాలని తండ్రులు తమ పిల్లలకి తరతరాలుగా తరతరాలుగా చెప్పాలని దేవుడు నిర్ణయించాడు. ఎందుకు అలా నిర్ణయించారంటే, తమకు పుట్టిన పిల్లలు దేవుణ్ణి మర్చిపోకుండా, యథార్థ హృదయం లేకుండా, దేవుని విషయమై స్థిరమైన మనసు లేకుండా లేకుండా పాపం చేసి నశించకుండా పుట్టిన పిల్లలకు దేవుని యందు భయభక్తులు నేర్పాలి, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను తెలపాలి. ఇక్కడ అన్నాడు ఏడో వచనం అద్భుతమైన విషయం, మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞను గైకొనున్నట్లు. రాబోయే తరం అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడున్న పిల్లలు అవ్వచ్చు, మనం గడిచిన జీవితాల్లో జీవించిన దౌర్భాగ్యకరమైన జీవితాలు జీవించకుండా, పాపంలో జీవించకుండా వారు మరి బానిసలుగా జీవించకుండాలంటే మనము మన మన యొక్క ఆయుష్ ఉండగానే, మనం పిల్లలతో ఉండగానే దేవుని యందు భయభక్తులు నేర్పాలి, దేవుని కార్యాలను వివరించాలి, దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చే ఉండాలి. మనలకి మనము మన పిల్లలకి ప్రధాన ఉపాధ్యాయులు మనము. మనల్ని చూసే మన పిల్లలు నేర్చుకుంటారు. మనం సత్యం మాట్లాడితే మన పిల్లలు సత్యం మాట్లాడతారు. మనం నీతిగా జీవిస్తే మన పిల్లలు నీతిగా జీవిస్తారు. మనం అబద్ధం ఆడితే, దొంగతనాలు చేస్తే, ఇతరుల విష ఇతరుల విషయాల్ని మనం దారుణంగా మాట్లాడితే, గొప్పలు చెప్పుకుంటే, లేని విషయాలు ఉన్నవాటిగా చెప్పుకుంటే, కొండెములు చెప్తే, దైవజనుల గురించి తక్కువగా తక్కువగా చేసి చెబుతుంటే, ఇవన్నిటిని చూసిన మన పిల్లలు నేర్చుకుని భక్తి లేని గారా తయారవుతారు. కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. ఎనిమిదో వచనం చూడగలిగితే, ఆయన యాకోబు సంతతికి శాసనములు నియమించెను, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రం అనుగ్రహించెను, మన పితరులు తమ పుత్రులకు దానిని తెలపాలని వారికి ఆజ్ఞాపించెను. ప్రతి తరంలో దేవుని పిల్లలకి దేవుడు సెలవిస్తుంది. అబ్రహాము గారు కూడా సెలవిచ్చింది ఏంటంటే, మీరు మీ పిల్లలకు నా ఆజ్ఞలను తెలియజేయండి, నా ప్రేమను తెలియజేయండి, వారు నశించిపోకూడదు, వారు కూడా నా సాక్షిలో జీవించాలని. ఏమండి, ఆదికాండం పద్దెనిమిది పద్దెనిమిది ఒకసారి చూద్దాం. ఆదికాండం పద్దెనిమిది పద్దెనిమిది ఆదికాండం పద్దెనిమిది అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అబ్రహాము నిశ్చయంగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహాము గురించి చెప్పినది అతనికి కలగజేయనట్లు తన తర్వాత తన పిల్లలకు తన తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయం జరిగించుచు యెహోవా మార్గం గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను అంటున్నాడు. ఈ అబ్రహాము గారు తనకు పుట్టిన పిల్లలకి దేవుని యందు భయభక్తులు నేర్పాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి దేవుడు ఏం సెలవు ఏం సెలవిచ్చాడు? నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవునని దేవుడు పరిచయం చేసుకున్నాడు. అంటే అబ్రహాము గారు తమ పిల్లలకు దేవుని యందు భయభక్తులు నేర్పారు పిల్లల ఆ నీతి న్యాయాలు జరిగించేవారుగా, దేవుని మార్గం గైకునేటట్టుగా నేను ఎరిగి ఉన్నాను అన్నాడు. అతను చెప్పాడు ఇస్సాకు, అందుకనే ఇస్సాకు విధేయుడే తల్లిదండ్రులకు సంతోషం కలిగించాడు. అలాగే యాకోబు కూడా ఆ దేవుని యందు భయభక్తులు నేర్చుకుని ఉండవచ్చు. అలాగే మనకు కూడా ఆజ్ఞ ఇవ్వ ఇవ్వబడి ఉంది పిల్లలు. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది విషయం చూద్దాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని పెంచండి. తల్లిదండ్రులకు దేవుడు ఇస్తున్న హెచ్చరిక.
తల్లిదండ్రులకు దేవుడిస్తున్న హెచ్చరిక ఏంటంటే, మీ పిల్లలకు కోపం రేపగా ప్రభు యొక్క శిక్షలను, ప్రభు బోధనను వారు పెంచండి. దేవుని వాక్యం ద్వారా శిక్షిస్తూ, వారిని సరిచేస్తూ, వారికి వారికి భయభక్తులు నేర్పుతూ ఆ దేవుని యొక్క బోధనను వారు పెంచేవారు ఉండాలి. ఇట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలు.